మూసుకునే ఉన్నాడు కాంపిటీషన్ నిద్ర బాగున్నాడు ఏంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికెందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెలిపోతున్నా తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి సార్ ఇదయ్యా రాంప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు ఏళ్ళ తర్వాత అలవాటు అయిపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు కులాసేనా శుభవార్త చెబుదావని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా అందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురిజీ అదే మరి ఇప్పుడు బిల్ల పంట నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తి ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు గురుజీ ఏమీ వెయిట్ చేయండి ఓ కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అపో సపోర్ట్ చేసుకుంటూ తగ్గుతాం అన్నట్టు అప్పంటే గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం గురుజీరా రా ఇక్కడేం చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవరన్నా అప్పిస్తా ఏంటి కాదురా ఉద్యోగులు ఇస్తారమ్మ నాడు చూసారా చదువురా చెప్పింది నిజమే మరి శుక్రమారేజ్ మొదలైంది ఇంతకి ఎవరా మహానుభావుడు నమస్తే అండి నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను కదా గారు ఆహా పేర్లో దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేనేది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఏంటి ఫీల్ అవుతున్నాడు ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా ఏ ప్రిఫర్ చేస్తాను ప్యాట్ కంటే తక్కువ ఉంటది కదా మేము కూడా ఇదే ఫాలో అవుతాం ఎంతకీ మీకు స్టీల్ ప్లాంటా షిప్ యార్డా ఏషియాడా జింకా బంకా బంకా ఎల్ హెచ్పిసిఎల్ ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికి మీకు ఎందులో కావాలో చెప్పండి రా ఏంటయ్యా డిస్కషన్స్ మాకు ఛాయిస్ ఉంటే అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుట్ కొంచెం టైం పట్టింది అదే అదే జేసీ గారు టోబుల్ పెట్టుకుని ఉద్యోగం అన్నారు వీటిలో టోబుల్ పెట్టుకునే జాబ్ ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఎక్కువగా వాచ్మెన్ ఉద్యోగం కావాలి ఇంతకీ మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం మాకు రాదు వాళ్ళకి అడతారులే ఇంతకీ మీకు జిఎం కావాలన్నా ఏ జిఎం కావాలన్నా అట్లా చూస్తున్నాడు చూడబాబు జిఎం అడిగితే ఎలా ఉంటుందంట ఏ జిఎం అంటే వెంటనే కొంచెం పెద్దదిగా ఉంది ఏ జీఎం ఇప్పించండి సార్ అనుకున్న నువ్వు జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏ అంటే అసిస్టెంట్ జనరల్ కూర్చోండి మాకు జిఎం కావాలి సార్ సరే కానీ భగవాన్ జీ ఈ ఉద్యోగానికి టోపీలు పెడుతున్న వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా అయితే నాకు జింక్ లో నాకు స్కిల్ ప్లేట్లేదు నాకు బంకులో కన్ఫ్యూజ్ చేయగా నయని అందరికి వచ్చి చోటి ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఏంటండి థర్టీ థౌజండ్ అయిన నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వక్కలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ నువ్వు యాక్ట్ చేస్తావు భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటాను మా ఎడబుల్ విషయం మీరు అపార్థం చేస్తారా మాకెంత పొజిషన్ లేదండి బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమి చాలు నేను డబ్బులు విషయంలో అసలు నమ్మల నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారు సిఫార్సు వల్ల శని సైడ్ అయ్యి శుక్రవారం మొదలైంది ఉద్యోగ దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్ లు డిఎఫ్ లు పిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివి చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట వరుసాలి ఒక పార్టీకి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుందంటనాడు క అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ షిల్ బ్యాండ్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పటికి ఇప్పుడు అంత డబ్బుంటే కష్టం కానీ నాకు ఎలక్టట్టు కొండ మళ్ళీ నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే ఆ గోల్సేవరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇదిగో తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వరరావు గారు ఎందుకో మోసాన్ని భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఎవరు గారు క్లోజ్ ఫ్రెండ్స్ సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురుబోరే మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేర మీ భగవాన్ ఒక ఫోర్ ట్వంటీ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒటుమే చేయలేదని గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం హ్యాండింగ్ రికార్డు తక్కువ నా గోల్ రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలనా బంక్ లో కావాలనా స్టీల్ ప్లాంట్ లో కావాలనా షిప్ యార్డ్ లో కావాలనా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకున్నావు ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేషన్ లో గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ ఏమైంది సార్ ఉద్యోగాలు పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయ సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయి వదలకండి సార్ కాల్ పట్టుకోవాల్సి వస్తుంది రాగరాక వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఎప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలన్నీ ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏ షెడ్యూల్ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబీసీడీలు వస్తే అసైల్ అయిపోతావు అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేమో ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసీడీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు చేసుకో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరు మిస్టర్ డిపెండబుల్ ఆడేవడ్రా ఓ నీ క్రికెట్ లో నా బాబా విజ్ఞాన ప్రదర్శనలో డ్రావిడ్ డిఎస్ కో కరెక్ట్ ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్ సుమ్మ రెడ్డిలో డీటెయిల్స్ వద్దు బిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబీసీడీలు బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుకుదాం అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం చేద్దాం మిగిలిన వినాయకుడు వదిలేద్దాం ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా ఏ ఫాస్ట్ వాల వాల నమ్ముకునారు అందుకే లేట్ అర్థం గల మా కాన్సెప్ట్ నీకు అర్థం అర్థమైతే గుండా సత్తా వస్తా మికియ్ మికియ్ अरे अरे మనం అనుకోనంత అయిపోయింది మరి ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు

అదే వెళ్ళి ఆయన కాళమిబడు స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నా అలాగే జరిగింది ఏబీసీడీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవ్ చేసింది వీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు అప్పుడే తొందర వందలేండి మేము బయలుదేరతాం స్వామిలో ఉంటాం

బేసి సంఖ్య అర్థమైంది కోపర్గన్ గురించి ఇక నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెడ్ నెంబర్ కదా ఇక నాలుగే కేతం ఏడంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు మీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురుజీ దెక్కొద్దన పదండి తెలుసా వారు సార్ నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగల్లాడిపోతుంది చెడ్డ పేరుంది మంచి పేరు ఫోటోలు వచ్చేస్తా మీ కడిగినా తెలుసు నాకు పప్పు ఏడు తాగబోతున్నారు ఏడు పడదాకా మా ఊరు పోతురు పెడతలేడా అది ఎవరు వచ్చాం మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు జీసీని నేను చెప్పినట్టు కాదండి మరి గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు అంత పవర్ఫుల్ గోదావరి జిల్లా ఆయన అంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను సరే సరే ఎస్ఎం ట్రై చేస్తా మీరు ట్రై చేస్తారు అన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ బోగిలో ఈ సైన్యం ఎటువైపు బాబు మళ్ళీ ఏమిటి వెంకి ఏం లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

సార్ నేను క్యాజువల్ అడుగుతున్నాను మీ బెత్తి నెంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి బీసీ గారు డిసైడ్ చేసుకున్న ఇస్తా అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సార్